హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్పెషల్ రెసిపీ అయిన గోంగూర పచ్చడి. ఈ గోంగూర పచ్చడిని చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇలా తయారు చేసుకునే గోంగూర పచ్చడి నెల రోజులపైనే నిల్వ ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ గోంగూర పచ్చడి వేసుకుని తిన్నట్టయితే పుల్ల పుల్లగా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చాలా సింపుల్గా టేస్టీగా గోంగూర పచ్చడి తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా పుల్లటి గోంగూర తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్లో వేసి కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగిన ఈ గోంగూరను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పాన్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పాన్ను స్టవ్ మీద పెట్టుకుని ఈ గోంగూరను బాగా మగ్గించుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకున్నట్టయితే గోంగూర చక్కగా మగ్గి ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ గోంగూరను రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఉడికించుకున్న గోంగూరలో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల దాకా వేగించిన ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ దాకా మెంతులు, జీలకర్ర వేగించిన పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇవి అన్నీ కూడా గోంగూర పచ్చడిలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుందాం. మిక్సీ జార్లోకి తీసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్ మూత పెట్టి ఫోర్స్గా ఒకసారి ఇలా మిక్సీ చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా గోంగూర పచ్చడిని ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గోంగూర పచ్చడికి తాలింపు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో నాలుగు స్పూన్ల దాకా నూనె పోసుకోవాలి. ఈ గోంగూర పచ్చడికి కొంచెం నూనె ఎక్కువే పోసుకుంటేనే బాగుంటుంది. వేరుశనగ నూనె పోసుకున్న తర్వాత ఇందులో దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మెంతులు, రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ పొట్టు మినపప్పు వేసుకుని వేగించుకోవాలి. ఇవి ఇలా వేగుతున్నప్పుడు హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి.
తాలింపు చక్కగా వేగిన తర్వాత ఇందులో కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఇంగువ వేసుకున్నట్టయితే ఈ గోంగూర పచ్చడి ఇంగువ ఫ్లేవర్తో చాలా రుచిగా ఉంటుంది. ఇంగువ వేసుకుని మరో రెండు నిమిషాల పాటు వేగించుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడిని ఇందులో వేసుకుని ఈ తాలింపు అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా చేసుకున్నట్టయితే ఎంతో టేస్టీగా ఉండే పుల్ల పుల్లగా కమ్మగా నోరూరించే ఆంధ్ర స్పెషల్ రెసిపీ అయిన గోంగూర పచ్చడి రెడీ అవుతుంది. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే ఈ గోంగూర పచ్చడి నెల రోజులపైనే నిల్వ ఉంటుంది, కమ్మగా చాలా రుచిగా కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి.